భానుమతి గౌతమ్ దగ్గరికి వచ్చి, నువ్వు అదితిని పెళ్లి చేసుకుంటానని యామినికి మాట ఇచ్చినట్టుగా ఇంట్లో ఎవరికి ఎందుకు చెప్పలేదు, ఇంకా ఎందుకు ఈ విషయాన్ని దాచిపెడుతున్నావు అని అంటూ ఉంటే, నేను చెప్పలేకపోతున్నాను బామ్మ అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. చెబితే అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి భానుమతి అంటుంది. తను వెళ్ళిపోతుందని నేను చెప్పలేకపోతున్నాను బామ్మ అని చెప్పి గౌతమ్ అంటాడు. అంటే అదితి ఏమైపోయినా నీకు అనవసరమా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన అదితి, నేను ఏమైపోతే తనకెందు బామ్మ, అహల్య గురించే తను పట్టించుకుంటాడు, నేను ఏమైపోయినా తనకు బాధ లేదు, అందుకే నన్ను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకు మాటిచ్చినట్టుగా ఇంకా అహల్యకు చెప్పలేదు అని అదితి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అహల్య వస్తుంది. ఇక అహల్య వాళ్ళ మాటలు వినేయడంతో గౌతమ్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గౌతమ్కి అదితికి పెళ్ళని నిజం తెలుసుకున్న అహల్య ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.